ప్రత్యక్షంగా గమనించాను, చాలా అరాచకంగా ఉంటుంది తమిళనాడు.
హ్మ్.
ఒకళ్ళ అధికారంలోకి వస్తే ఇప్పుడు కొంత కంట్రోల్ అయింది.
హ్మ్.
జయలలిత కరుణానిధి టైంలో నేను కనీసం ఒక 10-15 సార్లు కవర్ చేస్తుంటాను అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో కనబడింది అయితే ప్రతీకార వాంఛలతోనే ఉంటుంటారు.
అవును. అప్పుడు జయలలిత గారు ఆవిడని ఆయన బాగా ఎంజీఆర్‌ని.
వాళ్ళు డైరెక్ట్గా ఇద్దరే చేస్తారు, కరుణానిధిని జయలలిత.
హ్మ్. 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 కరుణానిధిని. అవును.
అదే కాకుండా గ్రౌండ్ లెవెల్లో కూడా అదే తరహా వాతావరణం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాస్త ఒక రకంగా బాగుపడింది.
హ్మ్. హ్మ్.
పళనిస్వామి, పన్నీర్సెల్వం అంటే జయలలిత పోయాక, కరుణానిధి పోయాక కొంత కంట్రోల్ అయ్యి ఇప్పుడు ఆ స్థాయిలో లేదు.
కొంచెం తగ్గినట్టుంది. అవును. అవును. హ్మ్.
తమిళనాడు బాగుపడుతోంది, ఆంధ్ర తమిళనాడుగా మారుతుంది, అంతే అయిపోయింది.
హ్మ్. ఆ కల్చర్ ఇక్కడ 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 రాజకీయ నాయకులకి అలవాటయిపోయింది.
అది సమస్య.
హ్మ్. ఒక రకంగా వైసీపీని భయపెట్టడానికి ఇదంతా, లేదంటే నిజంగా వీళ్ళు ఇస్తున్న వార్నింగ్‌లు బట్టి చూస్తుంటే ఇంకా క్రమక్రమంగా భారీ అరెస్టులు ఇలాంటియేమన్నా చూస్తామా?
ఉంటాయి ఖచ్చితంగా అరెస్టులు చేస్తారు, దొరుకుతున్న ఎతుకుతారు ఇప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
ఏమేమి ఇప్పుడు ఎవరన్నా కంప్లైంట్ పెట్టారు వాళ్ళ మీద, అరెస్ట్ వెంటనే చేయమంటారు, ఆపమనరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మామూలుగా అయితే దర్యాప్తు జరిపి అంటారు, ముందు అరెస్ట్ చేసి దర్యాప్తు చేయమంటారు వీళ్ళు సహజంగా.
హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ బాధితులు ఎవరైనా వచ్చి కంప్లైంట్ పెడితే కనుక ఖచ్చితంగా వేసేయమంటారు లోపల.
హ్మ్. హ్మ్.
అలాగే పాత కేసులు అంటే ఏముండదు వీళ్ళ దగ్గర, ఈ బెయిల్ మీదనే ఉంటారు కాబట్టి ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏముండదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కోర్టుల దగ్గరన ఎలా వస్తుందో చూడాలి. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళని ఎవరిని కూడా అరెస్టుల్ని కోర్టులు నడవనీళ్ళు, బెయిల్ వెంటనే వచ్చేసినాయి, లేకపోతే కనుక 41A నోటీసులు ఇవ్వమన్నారు, ఆ తరహాలు.
హ్మ్. బెయిలొచ్చినాయి. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే పరిస్థితి ఇక్కడ వీళ్ళకి కూడా ఇస్తారా వెసులుబాటు?
హ్మ్.
లేదు అనుకుంటే కనుక వీళ్ళని అరెస్ట్ చేయడంలో తప్పు లేదంటారా?
హ్మ్.
న్యాయస్థానాల్లో ఏం జరుగుతుందనేది చూడాలి.
అంటే లీగల్‌గా, న్యాయపరంగా వైసీపీతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ కాస్తంత స్ట్రాంగ్ అనుభవం ఉన్న వాళ్ళు కాబట్టి ఎలా తప్పించుకోగలుగుతారు వాళ్ళు? ఎలా బెయిల్ మీద రాగలుగుతారు అనేది కూడా ఒక సవాలేనేమో వైసీపీకి.
ఇక్కడ కోర్టు తన విచక్షణాధికారాలు వాడింది.